Kalki event గ్రాండ్గా అంగరంగ వైభవంగా జరిగింది అని కొంతమంది చెప్తూ ఉంటే, మరికొంతమంది ఏమో మా ఎక్స్పెక్టేషన్స్కి రీచ్ అవ్వలేదు అంటూ మరికొంతమంది అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తూ ఉన్న నేపథ్యంలో అసలు kalki ఈవెంట్ హిట్టా ఫట్టా అనే అంశానికి సంబంధించి మనతో మాట్లాడేందుకు ప్రముఖ Cini Critic Dasari Vignan మనతో ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. విజ్ఞాన్ గారు నమస్తే అండి. విజ్ఞాన్ గారు, kalki ఈవెంట్ అంగరంగ వైభవంగా జరిగింది అంటూ కొంతమంది అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తూ ఉంటే, మరికొంతమంది ప్రభాస్ ఫ్యాన్స్ మాత్రం మా ఎక్స్పెక్టేషన్స్కి రీచ్ అవ్వలేదు అంటూ మరికొంతమంది వారి అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఇంతకీ అసలు kalki ఈవెంట్ హిట్టా లేదా ఫట్టా అంటే ఏం చెప్తారు?
ఫస్ట్ ప్రభాస్ ఫ్యాన్స్ ఎవ్వరూ అసంతృప్తుల్లో లేరు. యాక్చువల్గా చెప్పాలంటే వాళ్ళకి మాత్రమే అర్థమైంది. అండ్ కామన్ సెన్స్ ఉన్న ప్రతి ఒక్కడికి అర్థమైంది అసలు ఈవెంట్ ఏంటి అనేది. కొందరు ఎందుకు ఎలా ఆలోచిస్తారో తెలియక దద్దమలై ఉండి పనికి మాలిన పనులన్నీ చేసుకుంటా ఈ ఈవెంట్ని చూసి ఏంటిది ఇలా ఉంది, ఇది ఫ్లాప్ ఇది ఫ్లాప్ అంటున్నారు. కనీసం ఇంగితం కూడా లేదు. అసలు ఆ ఈవెంట్ని బేసిక్గా కామన్ సెన్స్తో అర్థం చేసుకో. అది సైంటిఫిక్ సినిమానే కదా, సైంటిఫిక్గా అర్థం చేసుకోండి.
అవును,
సైంటిఫిక్గా అర్థం చేసుకుంటే
సైన్స్ ఫిక్షన్ కాబట్టి
కాబట్టి దాన్ని అర్థం చేసుకోవడానికి కూడా కొంచెం బుర్రలు ఉండాలి.
ఎగ్జాక్ట్లీ.
అది వాళ్ళు ఇంట్రడ్యూస్ చేసింది కూడా ఒక బుర్రనే, బుర్రకు సంబంధించిన శరీరాన్ని ఇంట్రడ్యూస్ చేశారు. ఏమైందంటే బుజ్జి క్యారెక్టర్ని వాళ్ళు డిజైన్ చేశారు. మనకు అప్పుడెప్పుడో ఎస్వి కృష్ణారెడ్డి ఘటోత్కచుడిలో రోబోని క్రియేట్ చేసినట్టు, తర్వాత మన శంకర్ గారు చిట్టి రోబోని క్రియేట్ చేసినట్టు వీళ్ళు బుజ్జిని క్రియేట్ చేశారు.
రోబోట్.
బుజ్జి ఎంత అందంగా ఉంది, కేవలం బ్రెయిన్ అది, దానికంటే ఒక శరీరం కావాలి, దానికోసం వీళ్ళు ఒక వెహికల్ లాగా క్రియేట్ చేసి కష్టపడ్డారు.
అవును.
ఆ వెహికల్ని అంటే వీళ్ళు చాలా కష్టపడ్డారు. సినిమాలో ప్రభాస్కి ఎంత రోల్ ఉందో, దీపికా పదుకొనే గురించి మనకు చెప్పగానే మనకు కూడా అంత ఎందుకు ఆమెకి ఎంత రోల్ ఉందో, కమల్ హాసన్ గురించి చెప్పగానే ఆయన గురించి మనం ఎంతో ఎత్తున ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్నాం, ఆయనకి ఎంత రోల్ ఉందో.
అమితాబ్.
అండ్ అలాగే అమితాబ్ బచ్చన్ గురించి చెప్పడమే కాదు, ఆల్రెడీ రిలీజ్ చేశారు అశ్వత్థామ లుక్, ఆయన్ని కూడా ఏఐలో కొంచెం యంగ్గా క్రియేట్ చేశారు, ఆయనకి ఎంత ఇది ఉందో. అంటే ఇక అశ్వత్థామ గురించి సింపుల్గా చెప్పాలి అంటే శాపం వల్ల అతను ఒళ్ళంత రక్తంతో చెడు వాసనతోని అలాగే బతికి ఉండాలనే ఒక శాపం, అట్లా ఆయన ఏళ్ళ తరబడి బతుకుతూ ఉన్నాడు. ఆ క్యారెక్టర్ని మనకు మళ్ళీ చూపించారు. అదేంటనేది మళ్ళీ మనం పురాణంలోకి వెళ్ళాలి, సినిమా కథలోకి వెళ్ళాలి, అది చాలా పెద్ద విషయం. ఇప్పుడు కట్టే కొట్టే తెచ్చేలాగా సింపుల్గా ముగిసి చేస్తున్నా. అసలు విషయానికి వెళ్తే ఇన్ని క్యారెక్టర్స్ని ఈ సినిమా ఎలా బ్యాలెన్స్ చేస్తుంది అనే క్రమంలో సడన్గా తెర మీదకి వచ్చింది బుజ్జి. బుజ్జి కూడా చాలా క్యూట్గా ఉంది, అదొక బ్రెయిన్.
అసలు బుజ్జి పరిచయ వేదికే అల్టిమేట్గా ఉంది.
ఎగ్జాక్ట్లీ. సో వీళ్ళు అన్ని క్యారెక్టర్స్ని అశ్వత్థామని రివీల్ చేస్తా, ప్రభాస్ భైరవని రివీల్ చేస్తా, ఇంకా కొన్ని క్యారెక్టర్స్ని రివీల్ చేయడానికి ముందుగా వీళ్ళు బుజ్జి క్యారెక్టర్ని రివీల్ చేద్దాం అనుకున్నారు. సో బుజ్జిని రివీల్ చేశారు ఆల్రెడీ. దానికి అదే నాకు మెదడు మాత్రమే ఉంది, నాకు శరీరం కావాలి అనే ఒక తపనలో తయారు చేశారు ఆల్రెడీ. ఆ వెహికల్ ఆటో లాంటి వెహికల్, అంటే సేమ్ ఆటో లాంటి వెహికల్ అని ఎందుకు అంటున్నాను అంటే సేమ్ త్రీ వీలర్ ఆటోకి ముందు ఉండే టైర్ దీనికి వెనుకుంది, అంతే తేడా ఏంలా. టైర్ తయారు చేయడానికి చాలా కాలం పట్టిందా, ఇంకా నన్ను శరీరం ఎప్పుడు చేస్తారని బుజ్జి ప్రశ్నిస్తుంది. ఇట్లాంటివన్నీ మనం ప్రోమోలో చూస్తాం. అండ్ దాన్ని ప్రభాస్ ఇదిగో నీ రూపమని ఇలా కట్ అండ్ రైస్ చేసే టైంలో అక్కడ కట్ చేశారు. ట్వంటీ సెకండ్కి దాని రూపం చూపిస్తామన్నారు. ఆ రూపాన్ని యాక్చువల్గా ఇప్పుడు ఒక పాట రిలీజ్ చేయడానికి కూడా ఈ మధ్యకాలంలో థియేటర్కి వెళ్తున్నారు, థియేటర్లో సాంగ్ రిలీజ్ చేస్తున్నారు, గ్లిమ్స్ రిలీజ్ చేస్తున్నారు. అంటే ప్రీ ప్రమోషన్స్లో భాగంగా ఎన్ని పనులు అయితే చేస్తున్నారో బుజ్జిని ఇలా చూపిస్తే కుదరదు, అదేదో ఒక మంచి గ్రౌండ్ని ఎంచుకొని దాన్ని డ్రైవ్ చేస్తా ఫుల్ ప్లెడ్జ్డ్గా దాన్ని ఇంట్రడ్యూస్ చేస్తే బాగుండనే థాట్ వచ్చింది. ఏం చేశారు, చాలా సింపుల్గా రామోజీ ఫిలిం సిటీకి వెళ్ళారు. ఫిలిం సిటీకి వెళ్ళి కేవలం ప్రభాస్ ఫ్యాన్స్ మాత్రమే, కేవలం వాళ్ళని మాత్రమే తీసుకెళ్ళి, ఎందుకు అందరినీ తీసుకెళ్ళొచ్చు కదా అనుకో ఉండొచ్చు, అది రామోజీ ఫిలిం సిటీకి ఎంట్రీ ఉండదు. జూనియర్ ఆర్టిస్టులని బస్సులలో తీసుకెళ్ళి, ఇది ఒక పేడ్ వాళ్ళు ఖర్చు పెట్టుకొని చేసిన ఈవెంట్ ఇది. బుజ్జిని రివీల్ చేద్దాం అనుకున్నారు, బజార్ను రాలా ఇంకా.
ఎగ్జాక్ట్.
ఇప్పుడు ప్రీ రిలీజ్ ఈవెంట్ అనుకోండి, ఒక దగ్గర ఏ గచ్చిబౌలి స్టేడియంలోనో సెట్ వేసి అందరినీ పిలుస్తారు, విఐపి పాస్లు, వివిఐ పాస్లు, ఎంఐపి పాస్లు, ఇంకేవో పిచ్చి పాస్లు అన్ని ఇచ్చేసి అందరినీ పిలుస్తారు. ఇది అది కాదు, షూటింగ్లో భాగమే, కేవలం షూటింగ్లో భాగమే బుజ్జిని రివీల్ చేయడానికి రామోజీ ఫిలిం సిటీకి జూనియర్ ఆర్టిస్టులను పట్టుకెళ్లారు బస్సులలో.
ఓకే.
పెయిడ్ ఈవెంట్ ఇది, it's not an event కూడా, మీకు ఒకటి పరిచయం చేయడానికి ఎంచుకున్న ప్లాట్ఫామ్.
ఓకే.
వాళ్ళకి సంబంధించిన యూనిట్ మెంబర్స్ అందరూ అక్కడికి వెళ్ళారా, ప్రభాస్ ఎంట్రీ ఇచ్చి దాన్ని నడుపుకుంటా వచ్చి అలా తిప్పి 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 దాన్ని చూపించారు, అంతే. కేవలం బుజ్జి ఇంట్రొడక్షన్ని వీడియోలో చూపిస్తే బాగోదు, దీన్ని ఇంకేదన్నా నెక్స్ట్ లెవెల్లో చేయాలి అని ఆ క్యారెక్టర్ పరిచయం చేయడానికి మాత్రమే ఆ ఈవెంట్ క్రియేట్ చేశారు. జనాలందరూ
అంటే అసలు ప్రభాస్ గెటప్ చాలా అద్భుతంగా ఉంది అంటూ ప్రభాస్ ఫ్యాన్స్ అందరూ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉన్నారు. ఆ గెటప్ని కూడా నిజంగా చాలా ఎంజాయ్ చేశారు. కానీ సోషల్ మీడియా వేదికగా ఎందుకు ఈ ఈవెంట్ ఫట్ అనేటువంటి
అదే చెప్తున్నా, కామన్ సెన్స్ లేని వెర్రి వెధవలు వీళ్ళంతా. వీళ్ళు ఏమనుకున్నారంటే ఈ అంచనాలో ఇది ప్రీ రిలీజ్ ఈవెంట్ లాగా ఫీల్ అయ్యారు చాలామంది. It's not a pre release event. నిన్నెవడు అనుకోమన్నాడు pre release event అని? ఆ ప్రీ రిలీజ్ ఈవెంట్ అనుకో, నీకు పాస్ రాలేదు, నువ్వు ఫీల్ అయ్యో అయ్యో పాపం అనుకుందాం. పో నీకు పాస్ రాకపోయినా నీలాంటి అభిమానులు వంద మంది వెళ్ళారు కాబట్టి నువ్వు అట్లా కూడా ఆత్మసంతృప్తి ఫీల్ అవుతావు. It's a paid event. సింపుల్గా చెప్పాలి, ఇంకా సింపుల్గా చెప్పాలి అంటే మగధీర ఎగ్జాంపుల్, మగధీరలో లాస్ట్ పాట ఉందా, అనగనగనగనగా దిష్టి పాట, నిమ్మకాయ పాట. ఆ దిష్టి పాటని సినిమాకి దిష్టి తీయడానికి అని చెప్పేసి ఆ పాట క్రియేట్ చేశారు. ఎక్కడ సినిమాకి దిష్టి తగులుద్దో అని ఆ పాటని క్రియేట్ చేశారు, దిష్టి తీసే పాట. అంటే సింపుల్గా గుమ్మడికాయ కొట్టచ్చు, కానీ దాని బదులు ఇంకా ఎక్కువ చేస్తే బాగుండని ఒక పాటను తీసుకొచ్చారు. ఓకేనా? రాజుగారి చేపలు నిమ్మకాయ అనేది సాంగ్, అనగనగా సాంగ్. ఆ song it's a paid event, it's an event. రా మన నానక్రామ్ కూడా స్టూడియోలో చేశారనమాట. చిన్న సెట్ వేసి ఒక ప పన్నెండు పద పదకొండు రోజుల పాటు శ్రమించి జూనియర్ ఆర్టిస్టులను పెట్టి చేశారు. ధీరా ధీరా అని అందరు ఇలా ఇలా వస్తారు ఈవెంట్లో, సినిమా యూనిట్ వాళ్ళందరూ. ఆ టైప్ ఇంకా సింపుల్గా చెప్పాలంటే, ఇంకా నెక్స్ట్ ట్రిపుల్ ఆర్లో ఎత్తర జెండా సాంగ్ ఉందా, ఆ టైప్గానే అదొక event, it's a paid event. యాక్చువల్గా దీనికి నేను చెప్పే kalki కి సంబంధం లేదు, కానీ అర్థమయ్యేలా చెప్పడం నాకు ఇంతకంటే ఎగ్జాంపుల్స్ దొరకట్లా. సో kalki లో కూడా ఆ పాత్రను పరిచయం చేయడానికి వాళ్ళు వాళ్ళు ఆల్రెడీ డబ్బులు ఖర్చు పెట్టి ఒక ఈవెంట్లా క్రియేట్ చేసి పాత్రను పరిచయం చేశారు. ఐదు కోట్లు ఖర్చు పెట్టి మరీ ఆ పాత్రను పరిచయం చేశారు. అంటే దాన్ని ఊరికే ఒక వీడియో రూపంలో ఇస్తే అంత కిక్ ఉండదు అనుకోండి, ఒక ఈవెంట్లా క్రియేట్ చేసి జనాలకు పరిచయం చేశారు. ఈ ఈవెంట్ అర్థం కాక, ఇది ఏంటో తెలియక, ఎందుకు ఇలా చేశారో అర్థం కాక, ఎందుకంటే see first of all scientific సినిమాలు అంటేనే ప్రతి బుర్రలకు అర్థం కావు. ఈ బుర్రలు సినిమా చూసినా అర్థం కావు, వాళ్ళకి అర్థం కాదు. అర్థం కాక ఏపేచి బాగాలేదు అంటారు అనమాట. అలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. ఓకేనా? సో ఫస్ట్ సైంటిఫికల్గా దాన్ని అర్థం చేసుకోవడానికి ట్రై చేసి సై సైఫై సినిమాలు అర్థం చేసుకునే బ్రెయిన్స్ ఉంటే ఈ ఈవెంట్ ఏంటనేది అర్థమవుతుంది.
ఓకే.
ఆల్మోస్ట్ ఇంకా చెప్పాలి అంటే కామికాన్కి వెళ్ళారు కదా వాళ్ళు. కామికాన్లో కూడా ఏం జరిగింది, కామికాన్ ఈవెంట్ గురించి మళ్ళీ ప్రత్యేకంగా మాట్లాడాలంటే అది కూడా ఎవరికీ తెలియదు. ఈ టీం అసలు కామికాన్కి వెళ్ళిన విషయం కూడా చాలామందికి తెలియదు. అప్పట్లో కొన్ని వార్తలు మాత్రమే వచ్చాయి.
అవును.
కామికాన్ ఏంటంటే ద ప్రపంచవ్యాప్తంగా కామిక్స్ అన్నీ కూడా ఒక వేదికపై ఉంటాయి. ఈ అడ్వెంచర్ సినిమాలని స్పైడర్ మ్యాన్ ఉంటాడు, బ్యాట్ మ్యాన్, ఇవన్నీ మనం క్రియేట్ చేస్తామా, వీటికి సంబంధించి థీమ్స్ ఇవన్నీ అందులో ఉంటాయి.
అవును.
అండ్ అందులో పార్టిసిపేట్ చేసిన యాక్టర్స్ కూడా అప్పుడప్పుడు వచ్చి వెళ్తూ ఉంటారు అనమాట. మనకి ఇక్కడ హైటెక్స్లో జరుగుతుంది every year once three days. Entry ticket అప్పుడెప్పుడో మూడు వందలు ఉండే, ఇప్పుడు తొమ్మిది వందలు అయింది అది. ఆ రకంగా ఉండేది మంచి ఈవెంట్ కామికాన్. నేను ప్రతిసారి వెళ్తా దానికి. అడ్వెంచర్ అండ్ అప్పట్లో బాహుబలికి సంబంధించినటువంటి బొమ్మలు అమ్మారు దాంట్లో, అదొక అరుదైన రికార్డు. అండ్ ఆ ఈవెంట్లో ఒక సినిమా ప్రమోషన్ చేయడం అనేది చాలా రేర్. అప్పట్లో ఐదుగురు అమ్మాయిలతో ఏదో సినిమా వచ్చింది. నేను అప్పుడు నాకు అంత ఏజ్ లేదు, నేను వెళ్ళినప్పుడు ఐదుగురు అమ్మాయిలతో కల్పించి ఒక సూపర్ ఉమెన్ మార్వెల్కి సంబంధించిన ఒక సినిమా వచ్చింది. ఐదుగురు సంథింగ్ వాళ్ళు వచ్చారు అక్కడికి, ఇక్కడ మన హైదరాబాద్కి వచ్చారు ప్రమోషన్స్ కోసం.
ఒక సిరీస్లో భాగంగా.
అలా అది చాలా అరుదైన విషయం అనమాట. ఆ రకంగా మన kalki వాళ్ళు కూడా వెళ్ళి వాళ్ళ సినిమాని ప్రమోట్ చేసుకున్నారు నేషనల్ వైజ్గా.
ఇది అరుదైన విషయమే. ఇంకా చెప్పాలి, ఇప్పుడు ఈ ఈవెంట్ ఫ్లాపు, ఇది దీనికి పసలేదు, ఇది నసెక్కువ అన్న ఈ నసనసగా వాగే వాళ్ళు ఉన్నారు చూసావా, వీళ్ళకి కామికాన్ అంటే తెలియదు, సైంటిఫిక్ సినిమాలు అంటే తెలియదు.
అంటే అసలు ఈ సైన్స్ ఫిక్షన్కి సంబంధించినటువంటి సినిమాలు వాళ్ళకి అర్థం కాకే ఈ kalki కి బజ్ లేదు అనేటువంటి.
సీరియస్లీ అదే వాళ్ళకి అర్థం కాక అసలు ఈవెంట్ ఎందుకు చేశారో కూడా తెలియక దద్దమ్మల్లా ఎందుకు వాగుతారో తెలియదు. సీరియస్లీ దానికి బస లేదు, అసలు ఎవడికి రీచ్ అవ్వలేదు. ప్రభాస్ ఫ్యాన్స్ కూడా ఇట్లా అయ్యారు అట్లా అయ్యారు, ఎవడరా అయ్యింది ప్రభాస్ ఫ్యాన్స్ అలా ఇలా నీకు చెప్పారా ప్రభాస్ ఫ్యాన్స్ వచ్చి మేము హట్ అయ్యాము అని? తొక్కలోది. నీకు అర్థం కాకపోతే ఎందుకు ప్రభాస్ ఫ్యాన్స్ మీద రుద్దుతావు? వాళ్ళందరూ చాలా హ్యాపీగా ఉన్నారు వాళ్ళంతా. అండ్ ఆ ఈవెంట్లో ఉన్న వాళ్ళంతా జూనియర్ ఆర్టిస్టులు, మనం వాళ్ళే తీసుకెళ్ళి రామోజీ ఫిలిం సిటీలో క్యూట్గా షూటింగ్ చేసి అదొక త్రీ ఫోర్ డే మనకి ఒక సెషన్లో అయిపోయింది గంటలో. కానీ ఒక three to four hours five hours చాలా కష్టపడి అక్కడ నీట్గా అన్ని యాంగిల్స్లో షూట్ చేసి రిలీజ్ చేసినటువంటి ఒక ప్రో ప్రోగ్రామ్ అది, అందమైన ప్రోగ్రామ్ అది.
ఓకే
It's not a live event.
okay
ఇంకా చెప్పాలంటే it's not a live event. మనకి లైవ్ ఇచ్చారులే, it's not a live event. అక్కడ అక్కడ చాలాసేపు జరిగింది, త్వరగా ముగించారు. అండ్ ఈవెన్ వాళ్ళు త్వరగా ఎందుకు ముగించారో కూడా చెప్పాలి అంటే, ఆ రోజు మనకి ఐపీఎల్ మ్యాచ్ కొంచెం రసవత్తరంగా ఉంటే దానికోసమని ఇంకా చాలా తొందరగా ముగించారు. ఇది కేవలం బుజ్జిని పరిచయం చేయడానికి మాత్రమే వాళ్ళు యూజ్ చేసుకున్నటువంటి వేడుక అది.
okay
అండ్ అది అర్థమైన వాళ్ళందరికీ ఇప్పుడు మార్వెల్ స్టోరీస్, అవెంజర్స్ అండ్ ఇట్లాంటి సినిమాలు చూసే వాళ్ళకు మాత్రమే ఇవి అర్థమవుతాయి. ఓకేనా? ఊరికే ఇంట్లో కూర్చొని దూరదర్శన్ ఋతురాగాలు సీరియల్ చూసే వాళ్ళకి ఇవి అర్థం కావు.
okay okay Vignan గారు.